Hello my YouTube family, welcome to my channel. ఈరోజు హనుమంతపురంలో కొలువైన మా ఎలవేల్పు శొంఠివారి రేణుక అంకమ్మ తల్లి గుడిని చూసేద్దాం రండి.
ఈ గుడి స్పెషల్ ఏంటంటే పేరుకి సొంటివారి విలవేల్పు, కానీ ఈ ఊరంతా అమ్మవారిని కొలుస్తారు. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి మే నెలలో సంబరాలు జరుగుతాయి. మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
గుడి ప్రాంగణంలోకి వెళ్ళగానే ముందు పోతురాజు గెడలు ఉంటాయి. ఈయన నూటొక్క దేవతలకి తమ్ముడు కాబట్టి ముందు ఈయన్ని దర్శించుకుని గుడిలో అమ్మవారిని దర్శించుకుందాం రండి. ఈ సంబరాలు మే నెలలో జరుగుతాయి. ఆడపడుచులు, సొంటివారి వంశస్థులు ఎక్కడున్నా తప్పకుండా ఈ సంబరాలకి హాజరవుతారు. అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి చీరా సారీలు సమర్పించుకుంటారు. గర్భగుడిలో ఉన్న అమ్మవారిని చూడంగానే మనసంతా సంతోషంతో నిండిపోయింది. అమ్మవారిని దర్శించుకుని ఏ కోరిక కోరినా అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. ఎందుకంటే అమ్మ కదా ఆవిడికి. గర్భగుడిలో ఉన్న అమ్మవారిని చూడంగానే మనసంతా సంతోషంతో నిండిపోయింది నాకైతే. అమ్మవారిని దర్శించుకుని ఏ కోరిక కోరినా అమ్మవారు తప్పకుండా తీరుస్తారు. ఎందుకంటే ఆవిడ అమ్మ కదా. ఎక్కడ ఎక్కడున్నా మీ బిడ్డలమేగా తల్లి, చల్లగా చూడు తల్లి అని అమ్మని మనసారా ప్రార్థించుకుందామా మరి. ఉయ్యాల చూడండి ఎంత ముచ్చటగా ఉందో కదా. ఎవరైనా సంతానం కోసం మొక్కుకుని ఇక్కడ బారసాలు చేస్తారు. సొంటివారు ఎక్కువ శాతం ఇక్కడే బారసాలు చేస్తారు పిల్లలకి. గుడి ప్రాంగణం అంతా పచ్చని చెట్లతోటి ఆహ్లాదకరంగా ఉంది. ఈ వాతావరణం చూడటానికి ఎంత బాగుందో కదా. మా ఇలవేల్పు టెంపుల్ ఎలా ఉంది చెప్పండి.
గుడి వెనక వైపు రెండు కోడి పుంజులు ఉన్నాయి చూడండి, ఎలా ఉన్నాయో చూడండి అసలు మీరు.
ఇక్కడ పాలు పొంగించడానికి సపరేట్ రూమ్స్ ఉన్నాయి. ఊర్లో ఎవరు గేదె అయినా ఇక్కడ పాలు పొంగిస్తారు. ఇంకా మిగిలిన వారు కూడా, మొక్కున్న వారు కూడా ఇక్కడ పాలు పొంగించి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందా? ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి.